హాయ్ అండి, అందరు బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. ఇప్పుడు మనకి సంక్రాంతి పండుగ కదండి. ఈ సంక్రాంతి పండుగ మనం పిండి వంటలు అయితే వండుకున్నాం కదా, మీరు కూడా వండేసుకున్నారండి. అయితే మా ఇంట్లో కూడా మేము కూడా మొదలు పెట్టేశాము. మా పిల్లలు అయితే అరిసెలు వండుదామంటే బూరెలే వండమన్నారు. ఇక నేను బూరెలకైతే బియ్యం అయితే పోసుకొని ఏరుకుంటున్నాను. మనకి ఏ బూరెలకి బాగుండేది ఏం బియ్యం అంటే కంట్రోల్ బియ్యం అండి. అంటే మనకి స్టోర్ బియ్యం ఇస్తారు కదా, ఆ బియ్యం. ఆ బియ్యం వచ్చి నేను రెండు కిలోలు అయితే పోసుకుంటున్నాను. రెండు కిలోలు పోసుకొని మళ్ళీ మళ్ళీ పావు వంతు అయితే పోసుకోవాలండి. మనకి ఎక్స్ట్రా బియ్యం ఉంటేనే మనకు పిండి తగ్గినా మనకి ఇబ్బంది అంటే తగ్గకుండా మిగిలిద్ది కట్టి పిండి. కరెక్ట్గా పోసామనుకో మనకి పిండి పిండి అనేది సరిపోదు అనుకో, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చింది. అలా ఇబ్బంది లేకుండా ఒక పావు మట్టికి ఎక్స్ట్రా పోసుకోవాలి బియ్యము. ఇంకా బియ్యం బాగా ఐదారు సార్లు మనకి కంట్రోల్ బియ్యం కదా, శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఆ బియ్యం అయితే ఐదారు సార్లు శుభ్రం కడిగేసేసి మళ్ళీ మంచినీళ్ళతో నానబెట్టాయి. ఇది ఒక్కరోజు ముందలే మనం ఈ బియ్యం అనేది నానబెట్టుకోవాలండి. ఇంక ఈ ఒక్కరోజు బియ్యం నానిపోయినాక ఆ తెల్లవారుజామున మనం మరక అయితే పంపిస్తాం కదా, మరక పంపించే ముందల మళ్ళీ రెండు మూడు సార్లు కడుక్కొని బియ్యం అనేది మనం దేవేసుకోవాలండి. దేవేసుకోకుండా ఏంటంటే కింద ఇసుక అనేది చేరిద్ది. ఆ శుభ్రంగా బియ్యాన్ని దేవేసేసుకొని మళ్ళీ డబ్బా శుభ్రంగా కడిగేసుకొని ఇంకా మరక పంపించేసుకుంటాం. నేనైతే మరక పంపించాను. ఇప్పుడు రెండు కిలోలు బియ్యానికి వచ్చి కేజీన్నర బెల్లం వేసుకోవాలంటే కరెక్ట్గా చక్కగా సరిపోయిద్ది. అయితే మట్టుకి బూరెలు కూడా చాలా బాగుంటాయండి. ఇది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎంత ఇష్టపడో తింటారండి, భలే కమ్మగా బాగుంటాయి. ఈ బూరెలకల్లా లేత పాకమే. ఇక అప్పుడు ఆ బెల్లం నల్ల కొట్టేసాం కదా, దాంట్లో రెండు గిద్దలు నీళ్ళు అయితే పోసేసుకున్నాను. ఆ బెల్లాన్ని ఏంటంటే మనకి తుక్కు దూలం అనేది వచ్చింది కదా, దాన్ని కరగబెట్టేసేసుకొని మనమైతే వడకట్టేసేసుకోవాలి. మొత్తం వడకట్టేసుకొని ఆ తర్వాత పాకానికి అయితే మనం పెట్టేసేసుకోవాలి. అసలు బూరెలు మట్టికి వండుకుంటాం మట్టికి చాలా సింపుల్గా అయితే ఇద్దరు మనుషులు ఉంటే చాలు, చాలా తేలిగ్గా అయిపోయిద్ది. అవి తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా బాగుంటాయి. చాలామంది బూరెలకి ఇష్టపడతారు, కొంతమంది అరిసెలకి కూడా ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే బూరెలకి ఇష్టపడతారండి. ఇగో చూసారండి, డస్ట్ చూసారు ఎంత వచ్చేసింది. అది వడకట్టేసేసుకొని ఇంకా పాకానికైతే నేను తెపాలైతే పెట్టేసేసుకున్నాను. దాంట్లో ఏమి లేదు, సింపుల్గా యాలక్కాయ పొడి, మనం నెయ్యి నెయ్యి ఎంత కావాలంటే నెయ్యి ఎంత అయినా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు యాలక్కాయ పొడి అయితే వేసేసాను. ఆ తర్వాత రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకున్నానండి. నెయ్యి మీకు గిద్దైనా పోసుకోవచ్చు, అరసలైనా పోసుకోవచ్చు, ఎంత అంటే అంత నెయ్యి మటుకు ఎంతైనా పోసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. నా దగ్గర ఉంది కాతే కాబట్టి నేను కాతే చేసేసుకున్నాను. ఇక మనకు పాకం మట్టికి లేత పాకం అనేది రావాలండి. లేత పాకం వచ్చిందా మనం ఎమ్మటే ఉండి చూసుకుంటా ఉండాలి. ఎమ్మటే అంటే పాకం ఏంటంటే ఇది అరిసెల పాకం కాదు కదా, అరిసెల పాకం ఏంటంటే ముదురుదిగా అయితే చాలా టైం పట్టిద్ది. బూరెల పాకం ఏంటంటే లేతది కాబట్టి మనం చాలా దగ్గరగా ఉండి చూసుకుంటూ ఉండాలి. తేపగా తేపగా చూసుకుంటే పాకం అనేది వచ్చేసిద్ది.
ఇక నేను అలా చూస్తూ ఉన్నానండి. మనకి బూరెల పాకం ఎలా ఉండిద్దంటే తీగల్లే సాగిద్దండి. ఆ తీగల్లే సాగినప్పుడు ఇక మనకి బూరెల పాకం అనేది వచ్చినట్టుగా ఉండిద్ది. ఇంకా రాలేదు, ఇంక అందుకని మళ్ళీ ఇంకోసారి చూద్దామని చూస్తున్నాను నేను. ఇక ఇప్పుడైతే వచ్చేసిందండి. ఏదో తీగ సాగింది చూసారండి, బూరెల పాకం అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం పొయ్యి మీద ఉన్నప్పుడే పిండి అనేది వేసుకోవాలంట అటు శాస్త్ర ప్రకారం. నేను అటు పొయ్యి మీద కొంచెం ఉన్నప్పుడు గుప్పుడు వేసేసి తర్వాత కిందకి దింపుకొని ఇక పిండి అంతా వేసుకున్నానండి. ఇక అయితే మట్టికి పిండి మట్టికి మరీ గట్టిగా రాకూడదు, మనకి కొంచెం జావ జావగా ఉంటేనే మనకి బూరె అనేది బాగా పొంగిద్ది, బూరె అనేది భలే బాగుండిద్దండి. నాకైతే పిండి చెప్పే కానీ ఒక పావు డబ్బా అనేది ఎక్స్ట్రా వేసుకోవాలి. ఆ పావు డబ్బా పిండి అయితే మిగిలిపోయింది నాకు. రెండు కేజీల పిండి మటుకి చక్కగా కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి పిండి అనేది ఆ క్వాంటిటీలో ఉండాలి. అట్టుంటే మనకి బూరె అనేది వేసుకోగానే పొంగిద్దండి. మరి గట్టిగా ఉందంటే అరిసెల్లే వచ్చిద్ది. ఇంక ఇప్పుడు ఆ పాకం అయితే అయిపోయిందిగా, పిండి పక్కన పెట్టేసుకుని మూత పెట్టుకొని పక్కనే పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు దాంట్లో ఒక కేజీ నూనె మటుకి శనగ నూనె పోసుకోవాలి. కేజీ నూనె మటుకు పట్టిద్దండి. ఇంకా కావాలన్నా పోసుకోవచ్చు. నేనైతే ఒక కేజీ నూనె పోసేది కరెక్ట్గా సరిపోయిద్ది, ఇంక మిగిలిద్ది కదా తర్వాత. ఇక అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుని వేసుకున్నానండి. బూరె ఎప్పుడైనా సరే ఏం కావాలి దాంట్లో ఏం కావాలి పొంగితే చాలా చాలా మంచిది, బాగుంటుందండి. ఇక నేను ఇట్లా వేసుకున్నాను. కానీ బూరెలు మటుకి ఫస్ట్ నూనె పోసుకున్నప్పుడు మనకి ఆ నాలుగైదైనా వేసుకోవచ్చు. మనకి నూనె తగ్గే ఉంది మటుకి మనం రెండో లేకపోతే మూడో లేకపోతే ఒకటన్నా వేసుకోవాలి. లేకపోతే బూరి పొంగదండి, ఇరికిరుగ్గా ఉండి వంకర టింకరగా వస్తూ ఉంటాయి. ఇంక నేను ఇలా అయితే వేసేసుకున్నాను. బూరెలు మట్టుకి ఇట్లా గోల్డ్ కలర్లో వచ్చినప్పుడు తీసుకోవాలండి. తర్వాత మనకు బేషన్లో వేసిన కలర్ కూడా మారిద్దండి. గోల్డెన్ కలర్లోనే మన బాండీలను తీసేసుకున్నామంటే కలర్ చూస్తానికి చాలా బాగుండిద్ది. ఇంక ఇలా అయితే బూరెలన్నీ నేను తీసేసుకున్నాను. ఇక మా ఇంటికి సంక్రాంతికి మట్టుకు మేము ఈ సంవత్సరం బూరెలే వండుకున్నామండి. మీరేమేమి వండుకున్నారండి? ఇక ఇదిగోండి నూనె తగ్గింది కదా, నేనైతే ఇప్పుడు రెండు రెండే వేసుకుంటున్నాను. ఈ బూరెల మట్టికి మనం పండక్కే కదండి, ఏడు రోజులు కూడా వండుకొని పిల్లలకి పెట్టుకుంటే బడికెళ్ళి వస్తారు కదా, కమ్మగా తింటారండి. చాలా ఇంట్లో ఫుడ్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు, బాగుంటారు పిల్లలు. ఇంకా మన వెనకటి పిల్లలకి ఇప్పుడు ఇంకా తెలుస్తా ఉండి ఈ వండి పెడతారా అని మనం కొనుక్కొచ్చి పెట్టే కన్నా ఇంట్లో వండి పెడితే పిల్లలకి హెల్తీ, ఇంటి అలపాది అందరూ చక్కగా తింటారు. ఇదిగోండి మా బూరెలన్నీ అయితే అన్నీ అయిపోయినాయి. సరే ఉంటానండి. వీడియో నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.